అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక
తిమోతికి రాసిన రెండవ పత్రిక
రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పదహారవ వచనం వరకు.
ఎనిమిదవ వచనం నుండి పదహారవ వచనం వరకు. నా సువార్త ప్రకారము
నా సువార్త ప్రకారము
దావీదు సంతానములో పుట్టి
దావీదు సంతానములో పుట్టి
మృతులలో నుండి లేచిన
మృతులలో నుండి లేచిన
యేసుక్రీస్తును జ్ఞాపకము చేసుకునుము.
యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకున్నాము.
నేను నేరస్తుడనై ఉన్నట్టు
నేరస్తుడైనట్టు
ఆ సువార్త విషయమై
ఆ సువార్త విషయమై
సంకెళ్లతో బంధింపబడి
సంకెళ్లతో బంధింపబడి
శ్రమపడుచున్నాను.
శ్రమపడుచున్నాను.
అయినను దేవుని వాక్యము
అయినను దేవుని వాక్యము
బంధింపబడి ఉండలేదు.
బంధింపబడి ఉండలేదు.
అందుచేత ఏర్పరచబడిన వారు
అందుచేత ఏర్పరచబడిన వారు
నిత్యమైన మహిమతో కూడా
నిత్యమైన మహిమతో కూడా
క్రీస్తు యేసునందలి
క్రీస్తు యేసునందలి
రక్షణ పొందవలెనని
రక్షణ పొందవలెనని
నేను వారి కొరకు సమస్తము
నేను వారి కొరకు సమస్తము
కొరకు సమస్తము
ఓర్చుకొనుచున్నాను.
ఓర్చుకొనుచున్నాను.
ఈ మాట నమ్మదగినది.
ఈ మాట నమ్మదగినది.
ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే
ఏదనగా మేము ఆయనతో కూడా చనిపోయిన వారమైతే
ఆయనతో కూడా బ్రతుకుదుము.
ఆయనతో కూడా బ్రతుకుదుము.
అంత కూడా బతుకున్నాము.
సహించిన వారమైతే
సహించిన వారమైతే
ఆయనతో కూడా ఏలుదుము.
ఆయనతో కూడా ఏలుదుము.
కురేలు
ఆయనను ఎరగమంటే
ఆయనను ఎరగమంటే
మనలను ఆయన ఎరుగననును.
మనల్ని ఆయన ఎరుగుమనును.
మనము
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 నమ్మదగని వారమైనను
నమ్మదగిన వారమైనను
వారమైనను ఆయన
ఆయన నమ్మదగినవాడుగా ఉండును.
ఆయన నమ్మదగిన వాడుగా ఉండును.
ఆయన తన స్వభావమునకు విరోధముగా
ఆయన తన స్వభావమునకు విరోధంగా ఏదియూ చేయలేడు.
ఏదియూ చేయలేడు. వినువారిని చెరుపుటకే గాని
వినువారిని చెప్పుటే గాని
మరి దేనికిని పనికిరాని మాటలను గూర్చి
మరి దేనికి పనికిరాని భాషను గురించి
వాదము పెట్టుకొనవద్దని
వాదము పెట్టుకునవద్దని
ప్రభువు ఎదుట వారికి సాక్ష్యమిచ్చుచు
ప్రభువు వారికి సాక్ష్యమిచ్చుచు
ఈ సంగతులను వారికి జ్ఞాపకము చేయుము.
ఈ సంగతులను వారికి జ్ఞాపకం చేయుము.
దేవుని ఎదుట యోగ్యునిగాను
దేవుని ఎదుట యోగ్యునిగాను
సిగ్గుపడనక్కరలేని
సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను
పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను
సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను
నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు
నిన్ను నీవే దేవునికి కనపరుచుకుంటుకు
జాగ్రత్త పడుము.
జాగ్రత్త పడుము.
అపవిత్రమైన
అపవిత్రమైన
అవసరమైన
వట్టి మాటలకు విముఖుడవై ఉండుము.
ఒట్టి మాటలకు వినుపుడకమై ఉండుము.
అట్టి మాటలాడువారు
అట్టి మాట్లాడువాడు
మరీ ఎక్కువగా భక్తిహీనులగుదురు.
మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు.